నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి, అట్లాగే ఈ 12 రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకుంటే ఎటువంటి అనుకూలత కలుగుతుంది, దైవానుగ్రహం దైవబలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి, అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ 12 రాసులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 12 రాసుల్లో ఈ అక్టోబర్ 18న విశేషంగా గురుడు మారాడు. గురుడు మారడం వల్ల కొన్ని రాసుల వారికి అనుకూలతలు ఉంది, అలాగే కొన్ని రాసులకు ప్రతికూలత ఉంది. అట్లాగే శని వక్రం నుంచి మావస్థితికి వచ్చేసాడు. తద్వారా అనుకూలతలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అట్లాగే నవగ్రహ అనుకూలత, ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ 12 రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ రాసుల్లో ఉన్నాయి, ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వాటి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది, మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాల గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను. అన్నీ కూడా చక్కగా ఈ 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను. అట్లాగే ఈ యొక్క రాశి యొక్క స్థితిగతి, మేషరాశికి అధిపతి కుజుడు, వృషభ రాశికి శుక్రుడు, మిథున రాశికి బుధుడు, కర్కాటక రాశికి చంద్రుడు, సింహరాశికి రవి, కన్యారాశికి బుధుడు, తులారాశికి శుక్రుడు, వృశ్చిక రాశికి కుజుడు, ధనురాశికి గురుడు, మకర రాశికి శని, కుంభరాశికి శని, మీనరాశికి గురుడు. వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి, లగ్నాన్ని బట్టి, లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. నమస్కారం. మిథున రాశి వారికి ఈ నవంబర్లో ఏ రకంగా ఉండబోతోంది, ఈ నవంబర్ నెలలో ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి మిథున రాశి అధిపతి బుధుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి రాశ్యాధిపతి ప్రతికూలంగా ఉండటం వల్ల ఈ నెలలో కొంచెం ఇబ్బందులు వస్తాయి మిథున రాశి వారికి.
ఈ నెలలో వివాహ ప్రయత్నం చేసుకునే వారికి వివాహం ఆలస్యం అవ్వడము, సంబంధాలు సరిగా సెట్ కాకపోవడము, వచ్చే సంబంధాలు అలా వెనక్కి వెళ్ళడం ఇలాంటి అవకాశాలు ఉంటాయి. సంతాన ప్రయత్నం చేసేవారికి శుభవార్తలు వినడం చాలా అరుదుగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాశ్యాధిపతి బలంగా లేడు కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే వ్యవసాయ రంగంలో చూసుకున్నట్లయితే వ్యవసాయంలో నష్టాలు చూసే అవకాశం ఉంటుంది. సమయానికి పంట చేతి రాకపోవడం, అకాల వర్షాలు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వ్యవసాయదారులు కొంచెం జాగ్రత్త వహించాలి. వ్యాపారస్తులకి ఈ నెలలో గడ్డు కాలంగా చెప్పవచ్చు. అనుకున్నటువంటి లాభాలు రాకపోవటము, ఇబ్బందులు పడటము ఇట్లాంటివన్నీ ఉంటాయి. వ్యాపారస్తులు చాలా జాగ్రత్త వహించాలి. వ్యాపార పరంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వ్యాపారస్తులు చాలా జాగ్రత్త వహించాలి. అట్లాగే సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ రంగం ప్రతికూలంగా ఉంది. అనుకున్న సినిమాలను సమయానికి రిలీజ్ కాకపోవటము, లేట్ అవ్వటము, తద్వారా ధనం ఎక్కువ ఖర్చు అవ్వడం ఇట్లాంటి ఇబ్బందులు అన్నీ ఉంటాయి. సినీ రంగంలో ఇబ్బందులు ఉన్నాయి, తగు జాగ్రత్త వహించాలి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్ మార్కెట్లో మీరు పెట్టే పెట్టుబడి ప్రతికూలత వల్ల ఇబ్బందులు ఉంటాయి. అనుకున్నటువంటి స్టాక్స్ పెరగకపోవడము, నష్టపోవడం ఇట్లాంటివి చూస్తూ ఉంటారు. తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం ప్రతికూలంగా ఉంది. అనుకున్నటువంటి క్రయ విక్రయాలు సరిగా జరగకపోవటము, భూములు కొనలేకపోవటము ఈ రాశి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. తగు జాగ్రత్త వహించాలి. అనుకున్న రీతిలో అయితే లాభాలు ఆర్జించలేరు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ రాశిలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. తగు జాగ్రత్త వహించాలి ఈ రాశి వారికి. ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో ఉండేటువంటి వారు వీళ్ళు విశేషముగా విష్ణు ఆరాధన చేయటము, విష్ణు సహస్రనామాన్ని ప్రతినిత్యము వినటం ద్వారా ఇక విష్ణు అనుగ్రహంతో, అలాగే ప్రతి బుధవారము కూడా విష్ణుమూర్తికి తులసి మాల సమర్పించడం, తులసి అర్చన చేయడం ద్వారా విష్ణు అనుగ్రహంతో ఖచ్చితంగా వీళ్ళు ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, మరి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. అందువల్ల ఖచ్చితంగా నేను చెప్పిన రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని, దైవ బలాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే మరి చాలా ఇబ్బందులు ఉన్నాయి. మిథున రాశ్యాధిపతి బుధుడు ప్రతికూలంగా ఉండటం వల్ల ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అనారోగ్యం నుంచి ఏదో ఒకటి తలెత్తుతూ ఉంటాయి అనారోగ్య సమస్యలు. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. ఎలాగైనా సరే ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే ఖచ్చితంగా దైవబలం చేకూరి సుఖ సంతోషాలతో ఉండాలంటే విష్ణు ఆరాధనే మీకు అనుకూలత. ఖచ్చితంగా విష్ణు ఆరాధన చేసి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష్ రత్న అవార్డు. నమస్కారం. 12 రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్నది వివరంగా చెప్పడం జరిగింది మీకు.
ప్రతి ఒక్కరూ కూడా గ్రహ అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేరు. ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క దైవనామ స్మరణ చేసుకోవడము, ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు, అర్చనలు, పూజలు, హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాశ్యాధిపతులు బలంగా ఉంటే, రాశ్యాధిపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహానుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడింది. అందువల్ల మీరు వివాహపరంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. మీకు ఎందుకు ఆలస్యం అవుతోంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది, దానికి ఏం చేయాలన్నది నేను చెప్పడం. సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో, దాని ద్వారా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీకు ఆలస్యం అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము, దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి. వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగాలు రాకపోయినా, అలాగే చదువులో వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి, అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం, సమస్య మీది పరిష్కారం నాది, ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది. మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతకపరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దాన జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్ రత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నన్ను సంప్రదించండి.